పూర్వం ఒక అడవికి రాజు సింహం. దాని పరిపాలనలో ఆ అడవిలోని జంతువులన్నీ ఎంతో సంతోషంగా ఉండేవి. ఉన్నట్టుండి ఒకసారి సింహం రాజుగారికి జబ్బు చేసింది. కోతి డాక్టర్ గారు పరీక్షించి మందులు ఇస్తున్నా కోలుకోవడం లేదు. పక్క అడవికి చెందిన దుష్టబుద్ధికల ఒక పెద్ద పాము ఆ వార్త విని ఈ అడవికి వచ్చి చాటు నుంచి సింహాన్ని కాటు వేసి చంపేసి తానే రాజుగా ప్రకటించుకుంది. భారీ ఆకారం కల ఆ పామును చూసి మిగతా అడవి జంతువులన్నీ అది తమను ఎక్కడ కాటు వేస్తుందోనని భయపడి మిన్నకుండిపోయాయి. ఒకరోజు sarparaju అడవి జంతువులను సమావేశపరిచి తనకు కుందేలు మాంసం అంటే చాలా చాలా ఇష్టమని, పూటకు మూడు కుందేళ్ల చొప్పున తినడానికి తన వద్దకు తీసుకు వస్తుండాలని ఒక ఏనుగును ఆదేశించింది. విధిలేక ఏనుగు తీసుకువచ్చిన మూడు కుందేళ్లను స్వాహా చేసింది. sarparaju దుష్ట పరిపాలనను సహించలేని అడవి జంతువులన్నీ చాటుగా సమావేశం ఏర్పాటు చేసుకుని ఒక ప్లాన్ ఆలోచించాయి. ఆ ప్లాన్ ప్రకారం పాము నిద్రపోతున్నప్పుడు ఆ అడవిలోని కోట్లాది చీమలన్నీ కలిసి ఒకేసారి మెరుపుదాడి చేసి సర్పరాజును చంపేశాయి. అడవి జంతువులన్నీ ఏనుగును తమ కొత్త రాజుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.